ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి ఈ దినం మనకు దేవుడు అందించిన వాగ్దానము ఆది కాండము ఇరవై ఆరు మూడు, నేను నీకు తోడైని నిన్ను ఆశీర్వదించెదను. మరి దేవుడు ఆశీర్వదించాలి అని అంటే కమాండ్మెంట్ కూడా ఉండాలి అంటున్నాం కదా. ఆది కాండం ఇరవై ఆరు ఐదు, ఏలైనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దానిని, నా ఆజ్ఞలను, నా కట్టలను, నా నియమములను గైకొనెనని చెప్పెను. మరి ఇక్కడ అబ్రహామును అబ్రహాం యొక్క విధేయతను బట్టి తన సంతానమైన ఇస్సాకును దీవించడానికి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల వరకు అంటే నాలుగు తరాలు యోసేపు వరకు ఆశీర్వాదాలు కంటిన్యూస్గా రానే వచ్చినాయి. అంటే ఇక్కడ విధేయత అనేది చాలా అవసరం. కాబట్టి యోహాను సువార్త, ఒకడు నా నామమును గైకొని నన్ను ప్రేమించిన నేను అతన్ని ప్రేమిస్తాను, అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నా తండ్రి చేత అతడు ప్రేమించబడతాడు, నేను అతనికి, అతనికి నాకు, నన్ను నేను కనిపింప చేసుకుంటాను అంటూ యోహాను సువార్తలో చెప్తున్నాడు. అంటే ఈరోజు మనం దేవుని ఘనపరిచే బిడ్డలుగా ఉండగలిగితే మన నుండి మన తరాలు ఆశీర్వదించబడతాయి. కాబట్టి నేను నీకు తోడై నిన్ను ఆశీర్వదించదన్న ఆయన మాట ఎన్నటెన్నటికీ నిరర్ధకం కాదు. ఆయన మనల్ని దీవించని ఉద్దేశిస్తే ఎవరండి దాన్ని పోగొట్టాలనుకుంటారు? కాబట్టి ఆయన దీవించే దేవుడే కానీ శపించే దేవుడు కాదు. కాబట్టి నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించేవాడు అన్న రీతిగా అంగీకరిద్దాము, నేర్చుకుందాము. అప్పుడే దేవుణ్ణి ప్రేమిస్తున్నామని మనము దేవుణ్ణి ఘనపరిచి సంతోషపరిచి ఆశీర్వాదాలు పొందుకోవడానికి కావాల్సిన కృపను పొందిన వారంగా ఉంటాం. అంటే దేవుని యొక్క నడిపింపును మనం ఆస్వాదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యంను దీవించును గాక. ఆమేన్.